ఈ వైశాఖ మాసం ఏప్రిల్ 28న ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే మే 27న మంగళవారం ముగుస్తుంది. అయితే ఈ వైశాఖ మాసంలో మనం ఎలా పూజ అనేది చేసుకోవాలి, ఎలాగ ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Welcome back to my channel Kumari Komara. Shri మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ వైశాఖ మాసం. అత్యంత పవిత్రమైన మాసం ఈ వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసంలో అన్ని రోజులు కూడా మంచి రోజులే. అయితే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన కృష్ణ తులసి దళాలతో పూజ అనేది చేసుకోవాలి. ఓం నమో నారాయణాయ అంటూ కృష్ణ తులసిని శ్రీ మహావిష్ణువుకి సమర్పించుకోవాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోవాలి. ఆ నారాయణుడు ఎంతో ఇష్టంగా నమ్మకంతో పూజ అనేది మనం చేసుకోవాలి. ఈ వైశాఖ మాసంలో పేదవారికి చెప్పులు, గొడుగు, విసనకర్ర మనం దానం ఇవ్వాలి. ఎందుకంటే ఈ ఎండకు వాళ్ళు ఉపశమనం పొందుతారు. అయితే మామిడి పళ్ళు వారాలంటే మనం ఈ రోజున శనివారాలు, లక్షవారాలు, ఇంకా సోమవారాలు కూడా చేసుకుంటారు చాలామంది. అలానే మనం శనివారం రోజున మామిడి పళ్ళు అనేవి దేవుడికి సమర్పించుకున్నాం. ఏ గుడికి వెళ్ళినా మామిడి పళ్ళు అనేది తీసుకువెళ్తారు. ఎందుకంటే ఈ కాలంలో వచ్చే పళ్ళు ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. వైశాఖ మాసంలో ఏదైనా ఒక సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అలానే ఈ శనివారం రోజున మనం దేవుడికి ఇలా కొబ్బరికాయ కొట్టి మామిడి పళ్ళు అనేవి నైవేద్యంగా పెట్టాలి. కొంచెం పరమాన్నం కూడా వండుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మన కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉండవు. ఇంకా జాబు లేని వారికి జాబ్ వస్తుంది. మన పిల్లలు సంతోషంగా ఉంటారు. ఎలాగ పూజ అనేది చేసుకోవాలి.
ఇలాగా మనం వైజాగ్లో ఉన్న సింహాచలంలో అక్కడ మనం చాలామంది శనివారాలు వెళ్తుంటారు. సింహాద్రప్పన్నకి ఎంతో ఇష్టంగా కొలుచుకొని అతనికి బాగా నమస్కారం చేసుకొని వాళ్ళు కోరికలు అనేవి చెప్పుకుంటూ వస్తారు. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలోనే సింహాచలం ఎక్కువ మంది వెళ్తుంటారు. చాలామంది వెళ్ళాలి, అది చాలా మంచిది కూడా అందరికీ. మనకి ఎన్ని బాధలున్నా తొలగిపోతాయి ఆ దేవుణ్ణి దర్శించుకోవడం వల్ల. సింహాద్రప్పన్నకి మనం తులసి దళాలతో ఎప్పుడు మాల అనేది తీసుకువెళ్ళాలి వెళ్ళినప్పుడు. మనందరం కూడా సంతోషంగా ఉండాలంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో పూజ అనేది చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకోవాలి. మనం నైవేద్యాలు అన్నట్లకి నీళ్ళు వేసి దేవుడికి చూపాలి. దేవుడికి ఇలాగా చూపించుకోవాలి. నైవేద్యాలన్నీ ఇలానే దేవుడికి ఉంచాలి. నమస్కారం అనేది దేవుడికి చేసుకోవాలి. మన మనసులో ఉన్న కోరికలు అనేది చెప్పుకోవాలి ఆ దేవుడికి. శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ఎక్కువగా కొలుచుకుంటారు ఈ వైశాఖ మాసంలో. మనం నైవేద్యాలు పెట్టినట్లో చిన్న తులసాకును ఉంచాలి. ఉంచి దేవుడికి నైవేద్యం అనేది సమర్పించుకోవాలి. వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్తారు చాలామంది ఈ శనివారం. అక్కడ పిండి దీపాలను వెలిగించుకోవాలి. పిండి దీపాలను వెలిగించుకోవడం వల్ల మన ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మనకి కలుగుతాయి. అలానే దేవుడికి మనం అన్ని దేవుళ్ళకి చూపిస్తూ ఆరతిని ఇచ్చుకోవాలి. నిజంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ దేవుడికి చాలా మనం నమ్మాలి. నమ్మి మన బాధలు చెప్పుకోవాలి. మాకు ఎటువంటి బాధలు కష్టాలు ఉండకూడదని మన మనసులో కొలుచుకోవాలి. నిజంగా ఆ దేవుడు మన కోరికలని, మన బాధల్ని తీరుస్తాడు. శ్రీ మహావిష్ణువుకి చాలా నమ్మకంతో మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో కొలుచుకోవాలి. అమ్మవారికి హారతిని ఇచ్చుకోవాలి, లక్ష్మీదేవికి.
అన్ని పటాలకి ఇలానే ఆరతి అనేది చూపించుకొని దేవుళ్ళకి ఆరతి ఇచ్చి తర్వాత మనం ఆరతిని తీసుకోవాలి. ఇవన్నీ కూడా చెయ్యాలంటే ముందుగా మన ఇంటిని శుభ్రపరచుకోవాలి. దేవుడి గదిని, పూజ గదిని శుభ్రపరచుకొని ఇలాగ పూజ అనేది చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, దయచేసి నన్ను సపోర్ట్ చేయండి.